అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట నర్తనశాల అనే చిత్రంలోనిది. పద్మిని ప్రియదర్శిని గారి మీద చిత్రీకరించారు. సంగీతం సుసర్ల దక్షిణామూర్తి గారు, పాడిన వారు జానకమ్మ గారు. ఇందులో కీర్తిశేషులు ఎన్టీఆర్ గారి హావభావాలు ఎవ్వరికీ సాధ్యం కాదు. నరవరా ఆ, నరవరా ఓ కురువరా, నరవరా ఓ కురువరా, వీరుల నీకు సరి లేరని సరసులలో జాణవని విన్నారా కన్నారా, విన్నారా కన్నారా కనులారా, ఓ నరవరా ఓ కురువరా. సురపతి నెదిరించిరణానా పశుపతి మురిపించి బలానా, సురపతి నెదిరించిరణానా పశుపతి మురిపించి బలానా, సాటిలేని వీరుండన్న యశమును గన్న, సాటిలేని వీరుండన్న యశమును గన్న, అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బిరుదుగొన్న విజయ నరవరా ఓ కురువరా. నినుగని తలవు చెవులూచి కొనుమనే చేసాచే సుభద్రా, నినుగని తలవు చెవులూచి కొనుమనే చేసాచే సుభద్రా. నీదు వన్నె చిన్నే గన్నా చెలువల మిన్న, నీదు వన్నె చిన్నే గన్నా చెలువల మిన్న, అలరుల విలుతు నిములుకుల కురియై వలపులమ్ముకొనురా నరవరా ఓ కురువరా, వీరుల నీకు సరి లేరని సరసులలో జానవని విన్నారా కన్నారా, విన్నారా కన్నారా కనులారా, ఓ నరవరా ఓ కురువరా. Thank you.